శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాతంగీ దేవ్యే నమో నమః. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఈ అక్టోబర్ మాసంలో వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ మాసంలో గురుడు రెండవ స్థానంలోను, శని లాభస్థానంలోను, చంద్రుడు ఒకటవ స్థానంలోను, బుధ మరియు కుజులు ఆరో స్థానంలోను, రవి 10వ స్థానం అంటే కేంద్రమందు, అలాగే శుక్రుడు పంచమ స్థానంలోను గ్రహ సంచారం చేస్తూ ఉన్నారు గోచార రీత్యా. ఈ వృషభ రాశి వాళ్ళకి 7 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఈ సందర్భంలో, ఈ సమయంలో ఎవరికైనా సరే మంచి ఉద్యోగ అవకాశాలు, కుటుంబ స్థానంలో కలహాలేమీ లేకుండా చక్కగా మంచి జీవనము, అదేవిధంగా వివాహం కాని వారికి వివాహయోగము, వివాహం అయిన వాళ్ళకి సాంసారికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా అత్యద్భుతమైనటువంటి యోగ కాలం ఇది. అయితే ఈ ఇన్ని 7 గ్రహాలు కూడా అనుకూలించినా కూడా మాకు బాగోలేదండి అనేటువంటి వాళ్ళకి ఏమిటంటే మీ వింశోత్తరి అంటే దశ, అంతర్దశ, ముఖ్యంగా ఏ దశ నడుస్తోంది, ఏ గ్రహం యొక్క దశ నడుస్తోంది, ఇవి పరిశీలన చెయ్యాలి. అదేవిధంగా మీ జన్మ జాతకం ఏ విధంగా ఉందో దాన్ని కూడా పరిశీలన చెయ్యాలి. అయితే ఇటొచ్చి ఈ వృషభ రాశి వాళ్ళకి 7 గ్రహాలు గోచార రీత్యా అనుకూలిస్తున్నాయి కాబట్టి జన్మజాతకంలో ఎన్ని దోషాలున్నా కూడా సాధారణంగా ఈ గోచార స్థితి చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ అక్టోబర్ మాసంలో చాలా చక్కనైనటువంటి గోచార ఫలితం ఉంది. అందుచేత మీరు ఇటొచ్చి మీ జన్మజాతకాన్ని పూర్తిగా పరిశీలన చెయ్యాలి. అయితే దీనికి అమ్మవారి యొక్క ఉపాసన, అలాగే మీ ఇష్టదైవాన్ని ఉపాసన చేయడం ద్వారా మరింత మంచి ఫలితాన్ని పొందవచ్చు.
లేదా మీ జాతకంలో ఉన్న దోషాలకి పరిహారణ చేస్తే దాని ద్వారా మీరు పడేటువంటి ఇబ్బందుల నుంచి బయటికి రావచ్చు. కాబట్టి మీరు మీ జన్మజాతకాన్ని పరిశీలన చేయించుకుంటే దానికి సరి అయిన రెమెడీ ఏదైతే ఉందో అది నేను తెలియజేస్తాను. తద్వారా మీకు ఈ ఏదైనా పరిహారం చేస్తే అది ఎప్పుడో నెలకో లేదా 40 రోజులకో సాధారణంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఈ గోచారాన్ని అనుగుణంగా ఒక ఏదైనా రెమెడీ చేస్తే అది ఒక 2-3 రోజుల్లోనే మనకి ఆ ప్రతిఫలం ఎప్పుడైతే వచ్చిందో, గోచారం బాగుంది కాబట్టి దానికి అనుగుణంగా మనకి ఫలితం వస్తుంది. వెంటనే మనకి అనుకున్న పని అవుతుంది. ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కానీ వివాహానికి ఆటంకులు ఏమి లేకుండా వివాహం వెంటనే కుదురుతుంది. అలాగే కుటుంబంలో రకరకాల కలహాలున్నా, ఏదైనా ఆస్తి తగాదాలు ఇలాంటి వగైరా ఏవైనా కలహాలున్నా కూడా అవన్నీ కూడా తీరుతాయి. కాబట్టి రెమెడీ గురించి సంప్రదించండి. మీ కోరిక ఏదైనా సరే ఈ అక్టోబర్ మాసంలో తప్పకుండా తీరుతుంది. ఖచ్చితంగా సంప్రదిస్తే మీకు అమ్మవారి అనుగ్రహం చేత మీ కోరిక నెరవేరుతుంది. శ్రీమాత్రే నమః.
మీరు గురువు గారిని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే పైన ఇచ్చిన నెంబర్తో కాల్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.